హాయ్ అండి, హలో, నమస్తే, బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? Sridevi Star Kitchenకి స్వాగతం. ఈరోజు kakarakaya karam చేస్తున్నానండి. నేను చేసినట్టు చేసి పెట్టుకుంటే వారమైనా బయట అలాగే ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు. తడి తగలకుండా చక్కగా అట్లా డ్రైగా చేసుకొని పెట్టుకుంటే వారమైనా ఉంటుందండి. మన కూర లేకపోయినా గబుక్కున అది వేసుకొని తినేయచ్చు అనమాట. అవి ఎలా చేయాలో చూద్దాము. వాటి కోసం నేను కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కేజీ తీసుకున్నాను. ఇవి ఏం చేయాలంటే మొత్తం బాగా చేదు కొంచెం తినాలి అనుకునేవాళ్ళు ఇది గీరుకోక్కర్లేదు. అస్సలు చేదు వద్దు అనుకునేవాళ్ళు ఇది పైన ఇవన్నీ ఇలా గీరేసుకోవాలండి. ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి గీరేసుకోవాలి మొత్తం ఇట్లా అన్నీ ఇలా గీరుకొని పెట్టుకుందాం. ఇదిగోండి, కాయలన్నీ ఇలా పీల్ చేసేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పైన మొత్తం గీకేసాను అనమాట. ఇట్లా కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తా. చాలా చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, రౌండ్గా. ఇంకొక కాయ కట్ చేసి చూపిస్తాను. చాలా పల్చగా కట్ చేసుకోవాలి. ఇంకో చూసారా, ఇలా పల్చగా. నేను కేజీ ఎందుకు చేస్తున్నానంటే రోజు కొంచెం వేసుకుంటామండి, అదేం పాడవదు, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గానే ఉంటుంది. అలా ఇలా కట్ చేసి పెట్టుకుందామన్నీ కాయలన్నీ. ఇగోండి ఇలా, ఇగోండి ఇలా రౌండ్గా పల్చగా కోసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు సాల్టు, 2 స్పూన్లు సాల్టు, కొంచెం పసుపు వేసి బాగా పిసుకుదాం. ఆ చేదు నీరంతా బయటకు వచ్చే వరకు పిసికి అలా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు నూనెలో. నేను ఇలా కొంచెం వెరైటీగా చేస్తాను. ఇదంతా పిసికేసి నీరంతా బయటకు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇట్లా పిసికాం కదండి, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే అందులో నీరంతా బయటకు వచ్చేస్తుందండి. ఇది పక్కన పెట్టేద్దాం. 10 నిమిషాలు నానియండి బాగా ఉప్పులో మెత్తబడిపోయినాయి ముక్కలన్నీ బాగా. ఇంకొకసారి ఇలా బాగా పిసికి వాటర్ అంతా పిండేసుకుందాం.
10 నిమిషాల కంటే ఎక్కువ ఉంచొద్దండి, ఎందుకంటే ఉప్పు అంతా పీల్ చేసుకుంటాయి బాగా ముక్కలు. ఇప్పుడు ఇవి మీకు ఎంత ఓపిక ఉంటే అంత గట్టిగా ఇగోండి వాటర్, చేదు వాటర్ అంతా అలా వచ్చేస్తుంది. మాకు చేదు తినను అనుకునే వాళ్ళకి బాగుంటుంది అనమాట. చాలా కాకరకాయ తిన్న ఫీలింగే రాదు అసలు, చాలామంది ఇష్టపడరు కదా. ఇలా మొత్తం పిండుకొని వాటర్ అంతా ఇంకెంత గట్టిగా పిండగలిగితే అంత గట్టిగా పిండేసేయండి వాటర్ అంతా. మొత్తం అలా పిండేస్తాను. ఇగోండి గట్టిగా ఇలా పిండి పెట్టుకున్నాం అనమాట. నీరంతా శుభ్రంగా పిండేసుకున్నాము. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము వాటిని. దీనికి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పట్టుద్దండి. మీకు అలా కనిపిస్తున్నాయా ముక్కలు అన్ని ముక్కల్లాగా? అది ఏగితే అంత అవ్వదండి, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందాం మొత్తం. విత్తనాలు కూడా పారేయకూడదండి, విత్తనాలు కూడా బాగుంటాయి అసలు. చాలామంది విత్తనాలు పడేస్తారు. ఇవి బాగా ఏగనిద్దాము. ఈలోపు ఏం చేయాలో చూపిస్తా. ఒక జార్ తీసుకొని కేజీ కాకరకాయలకి ఇగోండి కప్పు పుట్నాల పప్పు అంటాం కదా, పుట్నాల పప్పు వేయించిన శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్లు జీలకర్ర, మీకు రుచికి తగినంత సాల్టు, పసుపు, 3 స్పూన్లు కారం తీసుకున్నానండి. కారం ఒక పెద్ద వెల్లుల్లిపాయ, అది పౌడర్, కొంచెం ఎండు కొబ్బరి కూడా ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఉప్పు కారం ఇందులోనే చెక్ చేసేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి, పెద్దది ఒకటే వేసుకున్నాను, చిన్నవి అయితే 2 వేసుకోండి. ఇది పౌడర్ చేస్తానండి. ఇదిగోండి మొత్తం ఇలా పౌడర్ చేసేసుకున్నాను. మరీ మెత్తగా చేయకూడదండి, ఇగో చిన్న చిన్న అట్లా కనిపిస్తున్నాయి కదా శనగపప్పు, అట్లా చేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారం చెక్ చేసేసుకోండి. ఉప్పు సరిపడా కొంచెం లైట్గా ఉప్పుగా ఉంటే మీకు అప్పుడు అందులో వేసేటప్పుడు సరిపోద్ది అనమాట. అలా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది కూడా వేగుతుందండి, ఇంకా టైం పడుతుంది, కొంచెం వేగటానికి టైం పడుతాయండి ఇవి.
బాగా ఎర్రగా ఏగనిద్దాం. ఇదిగోండి, ఇలా ఏగింది కదా, ఇంకా ఏగాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే కరివేపాకు, అలాగే పచ్చిశనగపప్పు 2 స్పూన్లు. అవి తింటంటే కరకరలాడతాయి అన్నమాట, బాగుంటాయి. కొంచెం మినపప్పు, మధ్యలో ఇలా ఏగిపోతాయి. ఇంకా కొంచెం ఎర్రగా, అస్సలు పచ్చి అనేది ఉండకూడదు, ఎందుకంటే మనకు నిల్వ ఉండాలి కాబట్టి. ఏగిపోయినాయి అండి పప్పులు, ఏగిపోయినాయి. ఇగో గలగల అంటున్నాయి చూడండి సౌండ్. ఇప్పుడు పప్పుల పొడి వేసేసుకుందాము. నాకు ఎక్కడ డ్రైగా ఉంది కాబట్టి అసలు తడి అనేది తగలలేదు. ఎక్కువ అయింది అనిపించింది అనుకోండి, పౌడర్ పొడి ఉంచేసుకోండి. దొండకాయ ఫ్రైయో బెండకాయ ఫ్రైయో పొటాటో అలా ఆ పొడిలో వేసుకుంటే బాగుంటుంది అది కూడా. ఇంకా చాలలేదు. పప్పులు కూడా 1 వీక్ ఉన్న అలా కరకరలాడుతూనే ఉంటాయండి. పొడి వేసాక ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు ఇంకా. చూసారు కదా kakarakaya karam ఎలా చేశానో. పప్పుల పొడితో వారమైనా మీకు నిల్వ ఉంటుంది. అలాగే పిల్లలకి బాక్సులు కూడా పప్పు పొడి వేసి నెయ్యి వేసి కలిపి పెట్టేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. అస్సలు చేదనేది ఉండదు మీకు. మనం పిండేసాం కదా, అదంతా చేదంతా అందులో వెళ్ళిపోద్ది. నేను ఎలా చేశానో అలా చూసి చేసుకోండి, ఎలా వచ్చిందో చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో kakarakaya karam.